Radhika SV.
వైజాగులో ఐబీఐ బ్యాంకుకు సంబంధించిన ATM సెంటర్సులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత 3 నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు.
ముందు కంప్యూటర్ తప్పన్నారు, ఇప్పుడేమో దొంగతనం అంటున్నారు.
అనుమానం మీద 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈరోజు ప్రెస్సుకు విడుదల చేస్తారు.
సార్, వీళ్ళంతా పాత నేరస్తులు. వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేదు. కొటేషన్ తీసుకుంటాడు, వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు. పట్టపగలు హైవే రాబరీస్, చైన్ స్నాచింగ్స్, దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు. తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు. పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు. క్యాష్ కాదు, only credit cards. Pick pocketing main item. Bike మీద వచ్చి దొంగతనం చేస్తాడు. ATM దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో 2 నెలలు జైలుకి వెళ్ళాడు.
వదిలిపెట్టే, మనకు కావాల్సింది ఇలాంటి వాడు కాదు. పోతే నైట్ పెట్రోలింగ్ యాక్టివ్గా ఉంచండి.
సార్.
సార్, తలబద్దలు కొట్టుకునే ఉపయోగం లేదు.
ఏంట్రా?
ఇంత హైటెక్ దొంగతనాలు చేసే తెలివితేటలు వైజాగ్లో ఎవరికి లేవు. ఉంటే అమెరికాలో ఉండేవాడు.
చెప్పించాలు, పో పోండ్రా పోండి.
హలో, అవును సార్, వైజాగ్లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు. అందులో చాలామంది అవుట్ ఆఫ్ మూడ్. ఇప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీసు కూడా కొంతమంది వచ్చారు.
ఎక్స్క్యూజ్ మీ. ఎస్, చెప్పండి. ATM section ఎక్కడ? ఎందుకు మేడం? ఒక కంప్లైంట్ ఇవ్వాలి. వెళ్ళి ఆ చివరి కౌంటర్లో కలవండి.
ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది వినండి.
25,000 తక్కువ అమౌంట్ ఏం కాదు.
ఇంకా ఏంటండి మీరు మాకు చెప్పేది?
మా అందరికీ న్యాయం కావాలి.
మీ దగ్గరే ఉండేటువంటి ATM card, మీకు మాత్రమే తెలిసిన మీ పిన్ నెంబర్. మరి మీకు తెలియకుండా మీ అకౌంట్లో డబ్బులు ఎలా మాయమవుతాయి?
అంటే ఏంటి, మేమంతా అబద్ధం చెబుతున్నామన్నా మీ ఉద్దేశం?
అయ్యో, నేను అలా అనలేదు.
మీరు అలా అనరు. కష్టపడి సంపాదించిన డబ్బు మీ బ్యాంకులో దాచుకున్నాం. ఇలా జరిగితే ఎలా?